హాయ్ ఫ్రెండ్స్, మలేషియా మామయ్య కళ్ళు తాగుతూ ఉంటే మనోజ్ వస్తాడు కదా. మనోజ్కి అలవాటు లేకపోయినా బలవంతంగా మలేష్ మామయ్యే తనకి కళ్ళుని తాగిపిస్తారు. బాలు రాజేష్ ఎంత మొత్తుకున్నా తనే కావాలని తాగించడంతో ఇక మనోజ్ స్పృహ తప్పి ఇక పొలాల్లో పడిపోతాడు. ఇటువైపు మలేషియా మామయ్య కూడా కళ్ళు ఎక్కువ తాగడంతో తాను కూడా పడిపోతాడు. ఇక ఇద్దరిని ఇంటికి తీసుకొస్తూ ఉంటారు బాలు రాజేష్. ఇంటికి తీసుకొచ్చి ఇక సోఫాలో కూర్చోపెడతారు. బాలు ఇక మనోజ్ని చూసిన ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మనోజ్ పాపం మత్తుగా ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఇటువైపు మలేషియా మామయ్యని రాజేష్ పట్టుకుంటాడు. ఇక ప్రభావతి చాలా కోపంగా ఏమైందిరా, వీడేంటి ఇలా మత్తుగా ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో పాపం మీనా, సుశీలమ్మ, సత్యం, రవి వీళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. మనోజ్ పరిస్థితి చూసి పాపం ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏముంది, ఆయన తాగుబోతు కాబట్టి నా భర్తకు కూడా తాగుడు అలవాటు చేస్తున్నాడు అని చెప్పి అంటుంది రోహిణి. ఒరే బాలు, ఇన్ని రోజులు నువ్వు వాడిందే ఆట పాడిందే పాట, పెద్ద లేదు చిన్న లేదు, ఎప్పుడు సమాధానం చెప్తూనే ఉంటావు. ఇప్పుడు వాడు కనీసం పాలు వేడి పాలు తాగడానికే భయపడేవాడు, అలాంటి వాడితో మందు తాగిపిస్తావా అని అంటుంది ప్రభావతి. అమ్మా ప్రభావతి, ఏది తెలుసుకోకుండా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటారు బాలు. ఏం తెలుసుకోవాలి బాలు, నువ్వు ఎప్పుడు తాగుతూ ఉంటావు, అలాంటిది ఇప్పుడు మనోజ్ కూడా కళ్ళులు తాగిచ్చావు ఏంటి అత్తయ్య అని అంటుంది రోహిణి. ఇంకా ఆపుతారా మీ పురాణాలు? నిజ నిజాలు తెలుసుకోకుండా అందరూ నా మీదే పడుతున్నారేంటి? మలేషియా మామయ్య గారు నిజం చెప్పండి, ఆ మనోజ్తో కళ్ళు తాగించింది మీరే కదా, వాడికి అలవాటు లేదని చెప్పినా ఎలా తాగించారో అది చెప్పండి అనగానే, నేను మనోజ్ కాళ్ళు తాగించానా? నాకే అలవాటు లేదు, నేను మలేషియా నుండి వచ్చాను, నన్ను కూడా బలవంతంగా ఆ కళ్ళుని తాగమనింది నువ్వే కదా, నిజం చెప్పాలంటే మనోజ్కి నువ్వే తాగించావు అని చెప్పి దబాయించేస్తాడు మలేషియా మామయ్య. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అని అనగానే ఇంతలో రోహిణి వచ్చి, ఆపు బాలు, మా మామయ్య నీకు ఎలా కనిపిస్తున్నాడు? మలేషియాలో ఎన్నో బిజినెస్లు చేస్తున్నారు, అలాంటిది కళ్ళు తాగడానికి నీతో పాటు వచ్చాడంటే ఎవరు నమ్మరు. చేసిన ఘనకార్యం చాలక ఇప్పుడు మా మామయ్య మీద తప్పునంతా నెట్టేస్తావా? ఆంటీ చూడండి, వచ్చినప్పటి నుండి మా మామయ్యని చులకనగానే చూస్తున్నాడు, ఇప్పుడేమో తప్పు చేసింది కాకుండా తన మీద నెట్టేస్తున్నాడు. ఈయన ఎలాగో తాగుతాడు వాగుతాడు, మనోజ్ పాపం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళడు, నేను ఏం చెప్తే అది వింటాడు. అలాంటి మనోజ్ ఇప్పుడు స్పృహలో లేకుండా కింద పడి ఉన్నాడు, ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని అంటుంది రోహిణి. పార్లరమ్మ, అసలు ఈ మలేషియా మామయ్య నీకు మామయ్యేనా? వీడొక డ్రామా ఆర్టిస్ట్ అని నాకు అనిపిస్తుంది అనగానే ఒక్కసారిగా సుశీలమ్మ బాలు చెంప పగలు కొడుతుంది.
ఒరే బాలు, ఎందుకురా వీళ్ళని వాళ్ళని తీసుకువెళ్ళి తాగిపిచ్చి ఇప్పుడేమో ఇంటికి వచ్చిన అతిథిని చులకనగా మాట్లాడుతున్నావు? ఎన్నోసార్లు చెప్పాను, మంచి మనసు ఉంటే సరిపోదురా, ఆ మనసుని ఎదుటివారు అర్థం చేసుకునేలా ప్రవర్తన ఉండాలి. నువ్వు నీ నోటితో నీ మంచితనాన్ని పక్కన పెట్టి అదిగో ఆ మీనాని కూడా అందరితో మాట్లాడేటట్టు చేస్తున్నావు అని అంటుంది సుశీలమ్మ. సుశీ డార్లింగ్, నన్ను ఎందుకు కొట్టావు? నేను ఎప్పుడైనా తప్పు చేస్తానా? ఎప్పుడైనా ఉన్న మాటే చెప్తాను, నా మనసులో ఏమీ దాచుకోను. అలాంటిది నేను మనోజ్ గాడికి తాగిపిస్తే ఖచ్చితంగా నేనే చేశానని ఒప్పుకుంటాను, కానీ ఏదో డ్రామా నడిపించను. ఇక్కడ డ్రామా నడుస్తుంది, ఆ డ్రామా ఏదో తెలుసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు బాలు. ప్రభావతి రోహిణి దగ్గరికి వస్తుంది. అమ్మ రోహిణి, బాధపడొద్దు. ఈ ఊళ్ళో ఉన్నంతకాలం మనోజ్ని మీ మామయ్యని బాలు దగ్గరికి వెళ్ళనివ్వకుండా నువ్వే చూసుకోవాలి. కొంతమంది పుట్టింటి వాళ్ళు కటిక బీద వాళ్ళై ఉంటారు. వాళ్ళ లోపల కుళ్ళు పెట్టుకొని ఇలా చేస్తూ ఉంటారు. వీటికి నువ్వేమీ బాధపడద్దు అని అంటుంది ప్రభావతి. అత్తయ్య, మా ఆయన నేను ఇదిగో ఈ మలేషియా మామయ్యని చూసి ఓర్చుకోలేక కుళ్ళుకుంటూ ఇలాంటి పనులు చేస్తున్నామని అంటున్నారా అని అంటుంది మీనా. అంతే కదా, వచ్చినప్పటి నుండి నేను గమనిస్తున్నాను. రోహిణి చెప్పినట్టుగానే పాపం మరిది గారిని ఎన్నో మాటలు అంటున్నాడు మటన్ కొట్టేవాడు, తనకేం కర్మ అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అత్తయ్య అని చెప్పి ఇక మటన్ మాణిక్యం దగ్గరికి వస్తుంది మీనా. మీరు చెప్పింది నిజమని ఇక్కడ అందరూ అనుకుంటున్నారు, కానీ మీకు కళ్ళు తాగే అలవాటు లేదని చెప్తున్నారు కదా. మరి మనోజ్తో మా ఆయన కళ్ళు తాగిపిస్తున్నప్పుడు అక్కడే ఉన్నారు కదా, మీరెందుకు తాగారు? కనీసం మనోజ్ని ఇంటికి మీరెందుకు తీసుకురాలేదు అని చెప్పి అంటుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మలేషియా మామయ్య రోహిణి కూడా అవును కదా, ఏదో జరిగింది, అది కవర్ చేశాడు మలేషియా గాడు అని చెప్పి అనుకుంటుంది రోహిణి. చెప్పండి, తనని ఇంటికి తీసుకురాకుండా మీరు కూడా ఫుల్గా తాగే వచ్చారుగా, అలాగే మా ఆయన కళ్ళు తాగినా నిటారుగా మీ ఇద్దరిని తీసుకువచ్చాడు అంటే ఏదో జరిగింది, మా ఆయన మీద మీరు తప్పుని నెట్టేశారేమో అని అనొచ్చు అనగానే, హే మీనా, ఇంటికి వచ్చే అతిథిని ఇలా అనుమానిస్తూ అవమానిస్తూ అబద్ధాలు కోరు చేస్తావా? నువ్వెంత, నీ లెక్కెంత అని అంటుంది ప్రభావతి. అయ్యో ప్రభావతి, ఎందుకు మాట్లాడతావు? మీనా అడుగుతుంది కదా, ఆ మలేషియా మామయ్య సమాధానం చెప్పాలి కదా అని అంటుంది. ఇక సుశీలమ్మ ఇటువైపు శృతి అంటుంది, ఎస్ ఆంటీ, మీనా చెప్పింది కరెక్టే. మనోజ్ని బాలు కళ్ళు తాగిపిస్తే ఇతను తీసుకురావచ్చు కదా, ఇతను కూడా ఫుల్గా ఎలా తాగాడు? ఇక్కడ ఏదో జరిగింది, మీనా అసలు సంగతి ఖచ్చితంగా కనుక్కుందాం అనగానే, ఖచ్చితంగా శృతి, ఎందుకంటే మా ఆయన తప్పు చేయడు, ఒకవేళ తప్పు చేసినా ధైర్యంగా ఒప్పుకుంటాడు. అలాగే వీళ్ళిద్దరూ కళ్ళు దిగాక ఆ మనోజ్ నిజం చెప్తాడు అనగానే, నా భర్త నిజమే చెప్తాడు, అప్పుడు బాలు విషయంలో నువ్వు తప్పు చేశావని ఒప్పుకుంటావా మీనా అని అంటుంది రోహిణి. చూడు రోహిణి, నీకు మా ఆయన గురించి బాగా తెలుసు, ఏదైనా ముఖం మీదే మాట్లాడతాడని ఖచ్చితంగా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి డ్రామాలు ఆడితే అది ఎలాగైనా నలుగురు మధ్య ఖచ్చితంగా మా ఆయన బయటపడతాడు, అది తెలుసుకోండి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది మీనా.
అర్ధరాత్రి అవుతుంది. ఇటువైపు మలేషియా మామయ్యని లేపుతుంది రోహిణి. ఏంటి పాప ఏమైంది అనగానే నోరు మూసుకొని ఉండు, అర్జెంటుగా నువ్వు ఊరు దాటి మీ ఊరు వెళ్ళిపో, యాక్టింగ్ అయిపోయింది అనగానే అదేంటి చాలా యాక్టింగ్ ఉంది కదా అని అంటాడు. నోరు మూసుకో, తాగి నిజాలు చెప్తున్నావు నువ్వు, అర్జెంటుగా ఫోన్ వచ్చి వెళ్ళిపోయావని నేను చెప్తాలే, ఇక్కడుంటే మా ఆయన మా అత్తయ్య ఇద్దరు నీకు బిజినెస్ గురించి డబ్బులు ఇవ్వమని అడుగుతారు, అప్పుడేం చేస్తావు అని అంటుంది. అయ్యో అది నిజమే, ఆ బాలు ఆ రాజేష్ నన్ను ఏదో అడిగారు, నేను నిజం చెప్పానా అబద్ధం చెప్పానో కూడా తెలియదు. నిజంగా ఇప్పుడు కనుక నేను అసలైన మలేషియా మామయ్యని కాదు అంటే వాళ్ళిద్దరూ నాతో ఆడుకోవడమే కాదు నన్ను జైల్లో కూడా పెట్టిస్తారు పాప, నీ మూలాల నేను జైలుకి వెళ్ళాలా అనగానే అందుకే వెళ్ళిపో అని అంటుంది రోహిణి. ఇక అర్ధరాత్రి బస్సు ఎక్కిపోతాడు ఈ మలేషియా మామయ్య. తెల్లవారుతుంది. ఇక రోహిణి వాళ్ళ అత్తగారు అలాగే సుశీలమ్మకి చెప్తుంది, అమ్మమ్మ అత్తయ్య మామయ్య నన్ను క్షమించండి, ఇదిగో మా మామయ్య చాలా తప్పు చేశానని కనీసం నా ఒక్కదానికే చెప్పి ఊరు వెళ్ళిపోయాడు, అర్జెంటుగా ఫోన్ వచ్చింది అనగానే అదేంటమ్మా రోహిణి, ఆయన నేను యాక్టింగ్ చేశాను ఇది చేశానని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, కానీ అతను మందు తాగడం నాకు నచ్చలేదమ్మా అని అంటుంది. అందుకే వెళ్ళిపోయారు అత్తయ్య, మళ్ళీ ఒక 2 నెలల తర్వాత నాన్నని డబ్బులు తీసుకొని ఇక్కడికి రమ్మని చెప్తాను అనగానే సరే రోహిణి అని అంటుంది ప్రభావతి. ఇంతలో బాలు పాలరమ్మ ఆయన నిజంగా మలేషియా నుండి వచ్చినట్టయితే అలా బిహేవ్ చేయరు అనగానే బాలు నువ్వే కావాలని మా మామయ్యతో మందు తాగిచ్చి మా మామయ్యని పిచ్చివాడిలా చేసేశావు, ఇప్పుడు మా మామయ్య కనీసం ముఖం చూపించుకోవడానికి సిగ్గేసి అర్ధరాత్రి వెళ్ళిపోయాడు, ఫ్లైట్ కూడా ఎక్కేశాడు, ఫోన్ చేశాడు అనగానే సరే సరేలే పార్లమ్మ, ఎవరైనా తప్పు చేస్తే ఎప్పటికైనా తప్పు బయటపడాల్సిందే, ఎందుకంటే ప్రస్తుతానికి నేను ఎవరిని మోసం చేయలేదు అని అంటాడు. కానీ ఏదో ఒక చోట దొరికిపోతారు అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. ఒరే బాలు పోనీలేరా, రోహిణి వాళ్ళ మామయ్య వెళ్ళిపోయాడు, ఇక రేపు మీరు ఊరు వెళ్తారు కాబట్టి గుడులకి అలాగే మన చెరువు దగ్గరికి ఖచ్చితంగా పందాలు జరుగుతాయి, అవి చూసి రండి అని చెప్పి అంటుంది సుశీలమ్మ. ఇక అందరూ చెరువు దగ్గర గుడికి వెళ్తారు. ఇక అక్కడ పందెం పోటీలు జరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు సత్యం ఫ్యామిలీ. ప్రభావతి సత్యం చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ప్రభావతి నేను కూడా ఈ పందెంలో పాల్గొనేవాణ్ణి అనగానే మీరు గెలిచారా అని అంటుంది. లేదు లేదు, ఒక్కొక్కసారి ఓడిపోయేవాణ్ణి కానీ గెలిచేవాణ్ణి అనగానే ముందు గెలవడం తక్కువ ఓడిపోవడం ఎక్కువ అనగానే అమ్మ ప్రభావతి నువ్వైతే ఓడిపోతూనే ఉంటావు కదా, మా నాన్న ఎప్పుడు గెలుస్తూనే ఉంటారు అని అంటాడు బాలు. మీనా, రోహిణి, శృతి చాలా సరదాగా అంతా చూస్తూ ఉంటారు. ఇక చెరువు దగ్గర నించొని ఫొటోస్ దిగడం మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ చెరువు చాలా స్వచ్ఛంగా ఉంది మీనా, నిజంగా ఈ ఊరు రావడానికి నాకు అస్సలు నచ్చలేదు, కానీ ఊర్లోకి అడుగు పెట్టాక నిజంగా అమ్మమ్మ ప్రేమ, పండగ ఇలా సరదాగా రోజులన్నీ గడిచిపోయాయి. ఇదిలా ఉండగా ప్రభావతి సత్యం దగ్గరికి మనోజ్ అలాగే రవి వస్తారు. అమ్మా నాన్న, మీ ఇద్దరికి మేము ఫోటోలు తీస్తాము, మేము చాలా ఫోటోలు ఇంట్లో దిగేశాము అని అంటారు. రవి సరే అని చెప్పి ఇద్దరు ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇక ఇంకొక అతనికి ఫోన్ ఇచ్చి నలుగురు దిగుతూ ఉంటారు. బాలు దూరంగా ఉండి చూస్తూ ఉంటాడు. బాలు ఇట్రా అనగానే వాడెందుకు, వాడు మనం సంతోషంగా ఉంటే తట్టుకోలేడు, నువ్వు తీ బాబు అని అంటుంది. ఎందుకే వాడిని బాధ పెడతావు, వాడు నిన్ను బాధ పెడతాడా? బాలు రా అనగానే అమ్మ మాటల్ని నేను పట్టించుకుంటే ఇక ఇక్కడ బ్రతకలేము అని చెప్పి, ఒరే లక్షలు మింగినోడా, లేచిపోయినోడా, మీ ఇద్దరికంటే నేను అమ్మకి ఏం తక్కువ చేశానో నాకు అర్థం కావడం లేదు అని అంటాడు బాలు. అన్నయ్య నువ్వేం తక్కువ చేయలేదు, నోరే ఎక్కువైంది అంతేరా, ఫోటో దిగుదాం అని అంటారు. రవి ఇదంతా శృతి గమనిస్తూ ఉంటుంది. ఇక మీనాని అడుగుతుంది, మీనా ఎందుకంటే బాలుని మాత్రం తక్కువ చేసి చూస్తుంది? అసలు నాకు అర్థం కానిది ఏంటి అంటే ఒక్కోసారి బాలు నాలా అనిపిస్తాడు, ఒక్కోసారి అనవసరంగా గొడవలు పెట్టుకుంటాడు. నిజం చెప్పాలంటే రవి మనోజ్ కంటే బాలునే ఇంటిని బాగా చూసుకుంటాడు అనగానే శృతి, మంచివాళ్ళు ఎప్పుడు అందరికీ మంచితనంగా కనిపించరు, ఎందుకంటే తను ఎప్పుడు పైకే మాట్లాడతాడు, లోపల ఏమీ దాచుకోడు అనగానే, అంటే మా ఆయన దాచుకుంటాడా అనగానే, చూడు రోహిణి, నేను మనోజ్ గురించి ఏమీ మాట్లాడట్లేదు, నీ భర్త గురించి నువ్వే తెలుసుకో అని అంటుంది. మనోజ్ చాలా మంచివాడు, నా విషయంలో మాత్రం నాకు చాలా ప్రేమను పంచుతాడు అనగానే అందరూ అంతేలే రోహిణి అని అంటుంది శృతి. ఇక బాలు పక్కకి తీసుకువస్తాడు మనోజ్ని. ఒరే లక్షలు మింగినోడా, చిన్నప్పటి నుండి నాకు ద్రోహం చేస్తూనే ఉంటావా? ఆ కోట్లావతి చూడు నన్ను పురుగుని చూసినట్టు చూస్తుంది, నేను ఎంత బాధపడతానో నీకు తెలుసా అనగానే నువ్వు కూడా బాధపడతావా అని అంటాడు మనోజ్. ఏ నువ్వు బాధపడితే లేంది నేను బాధపడితే వచ్చిందా? అసలు నిజం చెప్పాలంటే ఆ చెరువుని చూసినప్పుడల్లా ఆ ప్రభావతమ్మ తన కడుపులో ఉన్న బిడ్డని గుర్తు చేసుకుంటూ నన్ను దూరం పెడుతూనే ఉంటుంది. ఒకసారి చూడు ఎలా అక్కడికి వెళ్ళి చాలా బాధగా బాధపడుతుందో అనగానే నేనేం చెయ్యను అనగా అన్నట్టు చూస్తుంది. నువ్వే కదరా, నిన్ను నిజంగా ఆ చెరువులో వాడు తోసేసి ఉంటే బాగుండు, కానీ నువ్వే తోసేసి నా తమ్ముడిని నా మీద నెట్టేశావు అనగానే నేనేమీ నెట్టలేదు, నువ్వే నాకు భయమని ఒప్పుకున్నావు అనగానే నువ్వు భయపడుతున్నావు కదా నానా, ఎక్కడికి కొడతాడో అని అందుకే ఒప్పుకున్నాను, కానీ జీవితాంతం అమ్మ ప్రేమకు దూరం అవుతానని అస్సలు అనుకోలేదు. కానీ నా సుసీ డార్లింగ్ అమ్మ కంటే ఎక్కువగా ప్రేమించింది. ఒక్కొక్కసారి నాకు తెలియకుండానే నాకు ఏడుపు వస్తూ ఉంటుంది, ఎందుకంటే నాన్న ప్రేమ చూపిస్తున్నప్పుడు అమ్మ ప్రేమ చూపించకపోగా నాపై ఎన్నో ఎన్నో మాటలంటూ కనీసం తనకి దగ్గరగా ఉండకూడదని కోరుకుంటుంది. ఇదంతా నీ పాపమేరా లక్షలు మింగినోడా అని చెప్పి అంటూ ఉంటాడు. కరెక్ట్గా ఎప్పుడు వస్తుందో ప్రభావతి తెలియదు. ఇక వీళ్ళిద్దరి మాటల్ని వినేస్తుంది. ఒక్కసారిగా గుండె పగులుతుంది ప్రభావతికి. ఏంటి ఈ బాలుగాడు చెప్పేది నిజమా? మనోజే నా కొడుకుని తోసేశాడా? అది బాలు తన నెత్తి మీద వేసుకున్నాడా? ఎందుకు ఇది నిజమా అబద్ధమా? ఇంతకీ మనోజ్ మనోజ్ చెప్పాలి అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. చూడు, ఒకటి మాత్రం నిజం, చిన్నప్పుడు నాకు నువ్వు చాలా అంటే చాలా అన్యాయం చేశావు.
ఇప్పుడు మాత్రం నాకు అన్యాయం చేస్తున్నావు. నిజంగా నేను తోసేశాను అంటే ఆ రోజే నేను చచ్చిపోయేవాడిని. అమ్మకి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు కాదు. నువ్వు చేశావు కాబట్టి నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టారు. అమ్మ నీ గురించి పట్టించుకోవడం మానేసింది. ఏదేమైనా చిన్నప్పుడు చేసిన తప్పుకి ఇప్పుడు నేను శిక్ష అనుభవిస్తున్నాను అని అంటారు. ఏంట్రా నువ్వు తోసేసి నీ బదులు నేనే శిక్ష అనుభవించి ఇప్పుడు నువ్వు లక్షలు మింగేసి ఇప్పుడు ఇలాంటి కబుర్లు చెప్తావా? చెప్తాను అనగానే నన్ను వదులురా బాలు అని చెప్పి వెళ్ళిపోతాడు మనోజ్. ఇక ప్రభావతికి కొన్ని సంవత్సరాల నుండి గూడు కట్టుకున్న దుఃఖం బయటికి వస్తుంది. అంటే నేను ఇప్పటిదాకా గారాబంగా చూసిన మనోజే తన తమ్ముడిని పొట్టన పెట్టుకున్నాడా? బాలు అపవాది వేసుకున్నాడా? నేను తల్లినేనా అని చెప్పి ఈ నిజం నాకు తెలిసింది. ఆయనకి తెలిస్తే తట్టుకోలేరు. మనోజ్ని ఇంటి నుండి గెంటేస్తాడు. లేదు లేదు, ఇకపై నేను మారాలి అని అనుకుంటుంది ప్రభావతి. తెల్లవారుతుంది. సుశీలమ్మకి వీడ్కోలు చెప్పి తమ ఇంటికి బయలుదేరుతారు సత్యం కుటుంబం. ఇక పూల బండికి ఉన్న పూలు ఇక అన్నీ తీసేసి పక్కన పడేస్తుంది. అమ్మ మాత, ఈ రోజు నుండి మీనా పూల బండి, నేను టాక్సీ, అలాగే ఈ పార్లరమ్మ పార్లర్కి, ఆ డప్పు డప్పమ్మ డబ్బు ముక్కకి ఇలా లేచిపోయినప్పుడు వంటలకి వెళ్లాల్సిందే. అలాగే ఈ మనోజ్ కాడు మాత్రం పార్కుకి వెళ్తాడో ఇంటర్కి వెళ్తాడో తెలీదు అనగానే రాగానే మొదలు పెట్టేశావా అంటుంది రోహిణి. ఆ మొదలు పెడతాను, ఇకపై అన్నీ ట్విస్ట్లే అని అంటాడు బాలు. ఇక అందరూ లోపలికి వెళ్తారు. మీనా ఎప్పట్లాగే తన పనిని చేసుకుంటూ పోతుంది. మీనా వంటంతా పూర్తి చేసి లంచ్ బాక్సులు కట్టేసి పూల బండి దగ్గరికి వెళ్తుంది. మీనా మీనా ఆగు, ఈరోజు పూలకి సెలవు పెడదాము, నేను ఒక్కరోజు కావాలనే పూలని తీసుకురాలేదు అనగానే, ఇదేంటండి ఇప్పటికే చాలా రోజులైంది కదా, మన పూల బండి దగ్గరికి వచ్చిన వాళ్ళు వేరే దగ్గరికి వెళ్తారేమో అని అంటుంది మీనా. ఏమీ వెళ్ళరులే, ఎందుకంటే ఈరోజు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అనగానే, ఒరే ఇవాళే కదరా వచ్చాము, అప్పుడే వీళ్ళ అత్తగారింటికి వెళ్ళాలని ఎంత మనసైందిరా అనగానే, అమ్మ లక్షావతి, నీకు నీ మౌనికని చూడాలనిపించదు, ఎందుకంటే కోటీశ్వరుడు కోడలని మురిసిపోతున్నావు. కానీ మీనాకి మాత్రం వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెల్ని చూడాలనిపిస్తుంది, అందుకే తన ఇంటికి తీసుకొని వెళ్తాను. ఈరోజు పూలు అమ్మే పని పక్కన పెట్టేసి రేపటి నుండి ఫ్రెష్గా అన్ని పూలు అమ్ముతుంది. మీనా త్వరగా రెడీ అవ్వు అనగానే బాలు, నిజమేరా, ఆడపిల్లకి పుట్టిల్లంటే చాలా ఇష్టం, భర్త ఎప్పుడెప్పుడు పర్మిషన్ ఇస్తారా అని ఎదురు చూస్తారు. మీ అమ్మకి అవన్నీ తెలిసినా మీనా దగ్గర మాత్రం అదేది చెయ్యదు అని చెప్పి అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో శృతి రోహిణి వస్తారు. అమ్మ శృతి, మీ అమ్మ వాళ్ళ ఇంటికి రవి నువ్వు వెళ్ళండి, తర్వాత త్వరగా ఇంటికి వచ్చేసేయండి అనగానే, అయ్యో ఆంటీ నాకు చాలా పని ఉంది, మమ్మీ రోజు ఫోన్ చేస్తుందిలే, మేము అలా బయటికి షికార్కి వెళ్తాము, ఈరోజు సండేనే కదా అని అంటుంది శృతి. ఇక రోహిణి, నా ముఖం నాకు అమ్మ ఉన్నా అమ్మ దగ్గరికి వెళ్ళలేను, ఇప్పుడు నా కొడుకు ఎలా ఉన్నాడో అలాగే ఏదైనా అంటే బిజినెస్ అలాగే డబ్బులని చెప్పి మా ఆంటీ అంటుంది అని చెప్పి అంటూ ఉండగా, అమ్మ రోహిణి నీకు అమ్మ లేకపోయినా నాన్న ఉన్నాడు కదా, మామయ్య వచ్చాడు, నువ్వు ఒకసారి బయటికి మనోజ్ వెళ్ళి మీ అమ్మా నాన్నల్ని చూసి రండి అనగానే, అవును రోహిణి బయటికి వెళ్దాము, రేపటి నుండి ఇంటర్వ్యూలకి వెళ్ళాలి అనగానే నాకు అమ్మని అలాగే చింటూని చూడాలనిపిస్తుంది, ఇప్పుడు వీళ్ళతో కుదిరి పని లేదు. అవునత్తయ్య నిజమే, కానీ పార్లర్లో చాలా రోజుల నుండి పనుంది, నేను వెళ్ళటం లేదు కదా, కొంచెం ఎలా ఉన్నది చూడాలి కదా, అందుకే పార్లర్కి వెళ్తున్నాను అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి అంటుంది. ఇక ప్రభావతి రోహిణి పార్లర్కి వెళ్తుంది. శృతి రవి షికార్కి వెళ్తారు. మీనాని తీసుకొని తన పుట్టింటికి తీసుకొని వెళ్తాడు బాలు. బాలు వాళ్ళమ్మ అలాగే వాళ్ళ తమ్ముడు చెల్లెలు చాలా సంతోషపడతారు. బావా నిజంగా ఎప్పుడెప్పుడు వస్తారా, ఉగాదికి రాలేదు అనుకున్నాను కానీ వచ్చేశారు, నాకు చికెన్ పకోడీ తెచ్చావా, చికెన్ బిర్యానీ తెచ్చావా అనగానే, ఏ చిన్న పూలగంప అవన్నీ తేకుండా ఉంటానా, ఇదిగో అని చెప్పి, అత్తయ్య మీరు చేపల పులుసు చాలా బాగా చేస్తారు, ఇదిగోండి చేప వేపుడు చేపల పులుసు పెట్టండి, మీనా నేను సాయంత్రం దాకా ఇక్కడే ఉంటాము అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది మీనా వాళ్ళమ్మ. ఇక మీనా ఊర్లో ఉన్న కబుర్లన్నీ చెప్తూ వాళ్ళ తమ్ముణ్ణి అలాగే చెల్లెలికి అన్నీ చెప్తూ ఉంటుంది. బాలు సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక శివ అనుకుంటాడు, అక్కతో వీళ్ళ తోడికోడలు రోహిణి గురించి నిజం చెప్పనా, అమ్మో నిజం చెప్తే బావ తోలు తీస్తాడు, ఆ గుణ దగ్గర నువ్వు ఎందుకు పనికి చేరావని కొన్ని రోజులు అయ్యాక చెప్తాలే అని అనుకుంటాడు శివ. ఇది ఇలా ఉండగా రోహిణి ఇక పార్లర్కి వెళ్లకుండా కేపీ పాలెం బస్ ఎక్కుతుంది. అమ్మో ఎవరైనా చూసారా అని చెప్పి చుట్టూ చూస్తూ అమ్మని చింటూని చూడాలనిపిస్తుంది, వెంటనే అక్కడికి వెళ్తాను, తప్పు సరిదిద్దుకుంటాను అని చెప్పి బస్సులో వెళ్తూ ఉంటుంది. చింటూ ఆడుకుంటూ ఉండగానే రోహిణి చింటూ అని పిలుస్తుంది. అత్త అని చెప్పి కౌగిలించుకుంటాడు చింటూ. చింటూకి చాక్లెట్ ఇచ్చి లోపలికి వస్తూ ఉంటుంది రోహిణి. అమ్మ కళ్యాణి ఏంటి నిన్న ఫోన్ చేశావు, ఇవాళ వచ్చావు, ఏమైంది అనగానే, అమ్మ నిన్ను చింటూని చూడాలనిపించింది, అలాగే మా అత్తగారు మేమంతా పసలపూడి వెళ్ళి పండగ చేసుకున్నాము, ఇక వచ్చేసాము, మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాను అని చెప్పి, అల్లుడు గారికి ఉద్యోగం వచ్చిందా అని అంటుంది. రాలేదమ్మా ఆ టెన్షన్లోనే ఉన్నాను అని చెప్పంటుంది. అత్త నిన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళు, ఈ ఊర్లో అసలు బాగలేదు అనగానే, అవును రోహిణి తెలుసా అబ్బాయి ఫీజు కట్టాలి, ఈ నెల ఫీజు కట్టలేదు, స్కూల్ నుండి పంపించేస్తారు అనగానే, అమ్మ ఈ నెల డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా సర్దుతాను, ముందు భోజనం పెట్టు, నేను భోజనం తినేసి వెళ్తాను అని అంటుంది రోహిణి. అమ్మ నేను చాలా పాపం చేస్తున్నాను, మోసం చేస్తున్నాను, నీకొకటి తెలుసా, నాన్న బ్రతికున్నట్టు అమ్మ చనిపోయినట్టు చెప్పాను అని బాధపడుతుంది.